మమ్మల్ని ఎందుకు మోసం చేశారు? DSC అభ్యర్థులు ఆవేదన. పాపం ఎంతోమంది సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయినా కానీ వాళ్ళకి సెలక్షన్ లిస్టులో వాళ్ళని లేకుండా చేయడం ఇది చాలా అన్యాయం అన్నమాట. అది చాలా అవమానకరం వాళ్ళకి, నిజంగా అది చాలా మోసకరం అన్నమాట. ఎందుకంటే వీళ్ళు పిలిచింది ఏంటంటే 1:1లో పిలిచారు. 1:1లో పిలిచారంటే అర్థం ఏంటి? ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎవరైతే ఆ జాబ్కి కరెక్ట్గా ఇంకా అంటే కరెక్ట్గా సెట్ అయిన వాళ్ళనే పిలిచారు. ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయో అన్ని పోస్టులకు తగ్గట్టు ఉండవాళ్ళ మా పిలిచారు. కానీ వాళ్ళు 1:2 పిలవాల. 1:2 అంటే ఏంటంటే ఒక పోస్ట్కి ఇద్దరు పిలుస్తారు. అలా పిలిస్తే వాళ్ళు మైండ్లోనే ఫిక్స్ అయిపోతారు, ప్రాబ్లం లేదు, ఒక పోస్ట్కి ఇద్దరు పిలిచారు కాబట్టి ఇద్దరిలో the best ఎవరో ఒకరు తీసుకుంటారు, ఓకే ఫైన్ అని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ అలా అవ్వలేదు. 1:1 తీసుకున్నారు. 1:1 అంటే ఏంటి? సెలెక్ట్ అయిన క్యాండిడేట్ మాత్రమే తీసుకుంటారు. అలాంటిది కొన్ని వేల మందికి వెరిఫికేషన్ చేసి కూడా వాళ్ళని ఇలా అన్యాయంగా వాళ్ళని రోడ్డు మీద పడేయడం విద్యా అధికారులకు ఏమన్నా కరెక్ట్గా ఉందా? ఇది చాలా అన్యాయం అన్నమాట. ఎక్కడో స్పోర్ట్స్ కోటాని వాళ్ళకి వేరే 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 నోటిఫికేషన్ ఇవ్వాల్సింది పోయి అవన్నీ కూడా రిజర్వేషన్లో కలపడం, రిజర్వేషన్లోనే స్పోర్ట్స్ కోటా వాళ్ళని ఇవ్వడం, తర్వాత స్పోర్ట్స్ కోటా వాళ్ళని ఈడిఎస్సిలో కలిపేసేయడం, ఇంత అన్యాయంగా చేస్తున్నారేంటో అర్థం కావట్లేదు. నిజంగా వాళ్ళ వేదన చూస్తే చాలా బాధగా ఉందన్నమాట. అంటే ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోయి నాకు జాబ్ వస్తుంది అని చెప్పేసి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు డ్రెస్సులు తీసుకొని వాళ్ళ స్వీట్లు పంచుకొని ఆనందంతో ఉన్న వాళ్ళకి ఈ సెలక్షన్ లిస్ట్ చూసిన వెంటనే వాళ్ళ కళల్లో కన్నీళ్ళు, వేదన, బాధ అసలు వర్ణరాహిత్యం అన్నమాట. అది అసలు వర్ణించలేము, అసలు వర్ణించలేము ఆ బాధని. అంత బాధకు గురవుతున్నారంటే ఈ విద్యాధికారులు ఈ DSCని ఎంత దారుణంగా, కోర్టులు కూడా మమ్మల్ని ఏం చేయలేవు, హైకోర్టు కూడా మమ్మల్ని ఏం చేయలేదు, సుప్రీంకోర్టు కూడా మమ్మల్ని ఏం చేయలేదు అన్న విధంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు. నిజంగా వీళ్ళు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ వేరే కేసులో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మేము కావాలంటే డివిజన్ బెంచ్కి వెళ్తాం, కావాలంటే సుప్రీంకోర్టుకి వెళ్తాం, స్టే అయితే ఇవ్వలేదు కదా అని చెప్పేసి వీళ్ళ పనులు చేసుకుని వెళ్ళిపోతున్నారనమాట. సెలక్షన్ లిస్టులో వీళ్ళ పేరు లేకపోవడం ఎంతో బాధాకరం. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది, అది క్లియర్గా మనం చూద్దామండి. మమ్మల్ని ఎందుకు మోసం చేశారు? 7 ఏళ్ల నుంచి DSC పరీక్షకు సన్నద్ధమయ్యాం, DSCలో ఎంపికయ్యా, కాల్ లెటర్ పంపారు, సర్టిఫికెట్లన్నీ పరిశీలించి ఓకే అన్నారు. చివరికి తుది ఎంపిక జాబితాలో ఎంపిక కాలేదని చెప్పారు అంటూ పలమనేరుకు చెందిన సుమన్ ఆవేదన వ్యక్తం చేశారు. తనకంటే తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులకు పోస్టులు వచ్చాయన్నారు. అన్ని ప్రక్రియలు పూర్తయ్యాక తమ ఆశలను నీరుగార్చడం అన్యాయమని ఆవేదన చెందారు. ఎస్జిటి పోస్టులకు ఎంపికైనట్లు మెసేజ్ పంపారు, కాల్ లెటర్లు జారీ చేశారు, సర్టిఫికెట్ల పరిశీలన మొత్తం పూర్తి చేశారు. ప్రస్తుతం తుది జాబితాలో నా పేరు లేదని శ్రీకాళహస్తికి చెందిన ఓ మహిళా అభ్యర్థిని కన్నీరు పెట్టుకున్నారు. సోమవారం DEO కార్యాలయానికి విచ్చేసిన తనకు జరిగిన అన్యాయంపై అధికారులను ప్రశ్నించారు. తన తరువాత ర్యాంక్ ఉన్న వారికి పోస్ట్ ఇచ్చారని ఆరోపించారు. ఈ ఇద్దరే కాదు, సోమవారం చిత్తూరు DEO కార్యాలయానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని వందల మంది అభ్యర్థులు క్యూ కట్టారు. కాల్ లెటర్లు అందినా తమను ఎందుకు ఎంపిక చేయలేదంటూ అధికారులను ప్రశ్నించారు. ఇది మెగా DSC కాదు, దగా DSC అంటూ విమర్శలు ఎక్కుపెట్టారు. మెగా DSC తుది జాబితాలో పలువురు అభ్యర్థులకు అన్యాయం. దూర ప్రాంతాల నుంచి DEO కార్యాలయానికి పరుగులు.
అవమానించి మోసం చేశారంటూ కూటమి ప్రభుత్వంపై విమర్శలు. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని తిరుపతి, శ్రీకాళహస్తి, మదనపల్లి, కుప్పం, చిత్తూరు, పుత్తూరు పలు ప్రాంతాల నుంచి మెగా DSCలో నష్టపోయిన అభ్యర్థులు DEO కార్యాలయానికి వచ్చారు. ర్యాంకు, మార్కుల పరంగా అర్హత ఉన్న తమకు అన్యాయం జరిగిందంటూ అధికారులకు మొరపెట్టుకున్నారు. పీఈటీ, ఇతర కేటగిరీలతో పాటు స్పోర్ట్స్ కోటాలో ఎంపికైన వారి సర్టిఫికేట్లు సక్రమంగా విచారించలేదని ఆరోపించారు. ఈడబ్ల్యూఎస్, పీహెచ్ కేటగిరీలో అనర్హులకు అందలం ఎక్కించారన్నారు. తుది జాబితాలో 1408 మంది ఎంపిక. రాష్ట్ర విద్యాశాఖ అధికారులు సోమవారం ప్రకటించిన మెగా DSC తుది జాబితాలో 1408 మంది ఎంపికైనట్లు ప్రకటించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ క్యాడర్లో 1447 పోస్టులకు DSC notification జారీ చేశారు. ఈ ప్రక్రియ తుది జాబితా ప్రచురణ నాటికి పలు క్యాడర్లో 1408 మంది అభ్యర్థులు ఎంపికయ్యారని పేర్కొన్నారు. తుది ఎంపిక జాబితాను కలెక్టరేట్ DEO కార్యాలయ నోటీస్ బోర్డులో ప్రచురించారు. తుది జాబితాలో అభ్యర్థులకు ఎవరైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ డిస్క్ 8498991250 నెంబర్లో తెలియజేయాలని DEO Varalakshmi తెలిపారు.